అందరికీ నమస్కారం. ఈ మధ్యలో సోషల్ మీడియాలో ప్రభాస్ గారికి సంబంధించి కొన్ని ఫేక్ న్యూస్లు అయితే ఎక్కువగా స్ప్రెడ్ అవుతున్నాయి. ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరుగుతున్నప్పుడు ఇండియన్ ఆర్మీకి ప్రభాస్ గారు 100 కోట్లు పెట్టి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు అందించారని చెప్పి ఎవడో ఒక పోస్ట్ పెట్టాడు. దాన్ని ఫ్యాన్స్ అందరూ చూసి నిజమేనేమో అనుకుని విపరీతంగా ఆ పోస్ట్ని స్ప్రెడ్ చేశారు సోషల్ మీడియాలో. ఎవడికి వచ్చిన అమౌంట్లు వాడు వేసుకున్నాడు. 100 కోట్లు ఒకడు, 200 కోట్లు ఒకడు, 1000 కోట్లు ఒకళ్ళు. విపరీతంగా స్ప్రెడ్ అయిపోయింది ఆ న్యూస్. కానీ ప్రభాస్ గారి సైడ్ నుంచి కానీ లేకపోతే ఇండియన్ ఆర్మీ సైడ్ నుంచి కానీ ఎటువంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ లేదు. ప్రభాస్ గారు ఇండియన్ ఆర్మీకి సో ఆన్ అమౌంట్ దానం చేశారు, ఇచ్చారు అని చెప్పి ఎక్కడ అఫీషియల్గా లేదు. విపరీతంగా స్ప్రెడ్ అయిపోయింది ఆ న్యూస్ అయిపోయింది. ఇప్పుడు రీసెంట్గా fish venkat గారి విషయంలో కూడా అదే జరిగింది. యాక్చువల్గా fish venkat గారు మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఆయన చాలా కాలం నుంచి కిడ్నీ సంబంధిత వ్యాధితో ఇబ్బంది పడుతున్నారు. రోషన్ గారు, సుమన్ టీవీ రోషన్ గారు వీళ్ళందరూ ఇంటర్వ్యూ చేసి కొంత అమౌంట్ అయితే వాళ్ళకి ఇప్పించారు, కొంతమేర ట్రీట్మెంట్ అది చేయించుకున్నారు. కాకపోతే ఇప్పుడు పరిస్థితి బాగా విషమించేసి ఆయనకి కిడ్నీ మార్చే పరిస్థితిలో ఉన్నాడు ఆయన. వాళ్ళ కుటుంబానికి ప్రభాస్ గారు పిఏ నుంచి ఫోన్ వచ్చిందని చెప్పి ఒక అతను ఫోన్ చేసి 50 లక్షలు ప్రభాస్ గారు పెట్టుకుంటా అంటున్నారు, సో మీరు కిడ్నీ డోనర్ని తీసి తెచ్చుకోండి, మేము ఆపరేషన్ చేయిస్తామని చెప్పి ఈ ఫ్యామిలీ మెంబర్స్కి ప్రభాస్ గారు పిఏ అని చెప్పి ఎవడో ఫోన్ చేశాడట. సో వాళ్ళు ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటే మళ్ళీ అతను ఫోన్ చేస్తూ ఉంటే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదంట. ఈవిడ ఈ fish venkat గారి కుటుంబ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ ప్రభాస్ గారు మాకు 50 లక్షలు ఇస్తా అన్నారు, వాళ్ళ పిఏ మాకు కాల్ చేశారు అని చెప్పి చెప్పారు. ఇంకా దాంతో సోషల్ మీడియాలో విపరీతంగా స్ప్రెడ్ అయిపోయింది. fish venkat గారికి ప్రభాస్ గారు 50 లక్షలు ఇస్తారు అని చెప్పి స్ప్రెడ్ అయిపోయింది. ప్రభాస్ గారు 50 లక్షలు ఇస్తారని చెప్పి ఫేక్ కాల్ చేయడం వల్ల ఈ ఫ్యామిలీకి సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చే కాస్తో పోస్తో హెల్పింగ్ కూడా ఆగిపోతుంది. ప్రభాస్ గారు 50 లక్షలు ఇస్తారన్నారు కదా అని చెప్పి న్యూసే ఎక్కువ స్ప్రెడ్ అయిపోయింది. ప్రభాస్ గారు ఇస్తున్నారు కదా అని చెప్పి ఈ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు వెనకడిగేసేస్తున్నారు చాలామంది. అసలు యాక్చువల్గా కిడ్నీ డ్యామేజ్ అయినటువంటి పేషెంట్లు నరకం, వాళ్ళతో పాటు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా నరకం చూస్తారు. డైలీ వీళ్ళని డయాలసిస్కి తీసుకెళ్ళాలి. ఆ డయాలసిస్ ప్రాసెస్ అసలు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. పేషెంట్కి ఇబ్బందికరమే, ఈ పేషెంట్ కూడా వెళ్ళినటువంటి ఫ్యామిలీ మెంబర్స్కి ఇబ్బంది. అటువంటి నరకం చూసే ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఫేక్ కాల్ చేసి ఒక హీరో పేరు వాడుకుంది కరెక్ట్ కాదు ఇది. అండ్ అలాగే కొంతమంది హీరో ఫ్యాన్స్ ట్విట్టర్లో ట్విట్టర్ వార్ అని చెప్పి మా హీరో తోపు అంటే మా హీరో తోపు అని చెప్పి కొట్టుకుంటూ ఉంటారు. అటువంటి విషయాల్లో కొట్టుకుంటాం మానేసి ఇటువంటి ఆర్టిస్టులకి ఎవరికన్నా ఇబ్బంది ఉంటే కనుక వాళ్ళ గురించి మీ హీరో దాకా తీసుకెళ్ళండి. మన తెలుగు ఇండస్ట్రీలో చాలామంది హీరోలు ఉన్నారు. ఎందుకు తీసుకెళ్ళమని చెప్తున్నాను తెలుసా? ఇటువంటి విషయాలు వాళ్ళ దాకా వెళ్ళవు.
వాళ్ళ బిజీ షెడ్యూల్లో వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ప్రభాస్ గారు ఉన్నారు, ఎక్కడో ఉంటాడు ఆయన. ఈ విషయాలన్నీ ఆయనకు తెలీదు. ఆయన షూటింగ్లోనో ఆయన బిజీల్లోనో ఉంటాడు. సో ఫ్యాన్స్ అనేవారు ఇటువంటి విషయాలు, ఇటువంటి విషయం అంటే ఆర్టిస్టులకి సంబంధించినవే కాదు, మీ చుట్టూ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే కనుక మీ హీరో దాకా తీసుకెళ్లారనుకో, సాల్వ్ చేసే అవకాశం ఉంటే వాళ్ళు సాల్వ్ చేస్తారు. 10 చెప్పారనుకో, 1 2 అన్న సాల్వ్ చేస్తారు కదా వాళ్ళు. అది అలా చేయించడం వల్ల మీ హీరో చేత మీ హీరోకి మంచి పేరు వస్తుంది, మంచి ఇమేజ్ వస్తుంది. అంతేగాని మా హీరో తోపు, మా హీరో సినిమా బంపర్ అయింది అని చెప్పి ట్విట్టర్లో కొట్టుకోవడం వల్ల ఏం ఉపయోగం మీకు? ఏం సునకానందం వచ్చేస్తుంది? ఇటువంటి వాళ్ళకి హెల్ప్ చేయించండి మీ హీరో చేత. ఇప్పుడు ప్రభాస్ గారి పేరుతోనే ఫేక్ కాల్ వచ్చింది కాబట్టి సో ఆయన్నే రిక్వెస్ట్ చేద్దాం. సార్ ప్రభాస్ గారు, మన తెలుగు సినిమాల్లో ఎన్నో సినిమాల్లో నటించిన, మీతో కూడా నటించిన fish venkat గారి ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉంది, చావు బతుకుల మధ్యన కొట్టుమిట్టాడుతుంది.
వచ్చి కొంచెం ఆయనకు దవాఖానలో హెల్ప్ చేస్తే చాలు మాకు, ఇంట్లో ఖర్చులకు లేవు, ఆయన మట్టుకే ఇస్తే చాలు మాకు అంతే అని ఆలోచిస్తున్నాం.
మీ సైడ్ నుంచి ఆ కుటుంబానికి ఎంతో కొంత సహాయం అందాలని చెప్పి ఒక తెలుగు సినిమా ప్రేక్షకుడిగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్. నేను ఈ వీడియోలో మాట్లాడింది కరెక్ట్ అని మీకు అనిపిస్తే కనుక ఈ వీడియోని కంపల్సరీ షేర్ చేయండి. నేను ప్రతి వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పి అడగను, కానీ ఈ వీడియోలో అడుగుతున్నా, మీకు నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే ఈ వీడియోని షేర్ చేయండి. దానివల్ల ఆ కుటుంబానికి ఎంతో కొంత మేలు జరుగుతుంది.